ఒక దైవజనుడు చెప్పారు నాతో, ఆయన పేరు Eddy Williams uncle. Uncle గారు పంజాబ్లో సేవ చేస్తూ వచ్చారనమాట. చాలా సంవత్సరాలు పంజాబ్లో సేవ చేశారు. భక్తి అంకులే ప్రార్థన చేసి పంపించారు. అక్కడ సేవ చేస్తున్నటువంటి దినాల్లో అంకుల్ నాతో పంచుకున్నారు. ఏంటంటే వారు రహస్యంగా ఆరాధన చేసుకునేవారంట. రహస్యంగా ఆరాధన చేసుకునేవారంట, రహస్యంగా ప్రార్థన చేసుకునేవారంట. అయితే అంకుల్కి ఒక ఆశ ఉండేదంట. ఏంటి ఆశ అంటే, పంజాబ్లో ప్రతి చోట కూడా సువార్త ప్రకటించాలి, ప్రతి ఇంటికి సువార్త వెళ్ళాలి. అప్పుడు చాలా హింసింపబడేటువంటి దినాలు, చాలా కష్టమైనటువంటి దినాలు. ఎక్కడైనా క్రైస్తవులంటే బైబిల్ చేతిలో పట్టుకున్నారంటే చాలా హింసించేవారు, చాలా శిక్షించేవారు. ఇది గొప్ప సవాలుగా తీసుకున్నాడు ఆ దైవజనులు. తీసుకొని తన హృదయంలో భారము దేవుడిచ్చాడంట. ప్రతి వ్యక్తికి సువార్త ఇవ్వాలి, ప్రతి వ్యక్తికి కరపత్రిక ఇవ్వాలి, ప్రతి ఇంటికి బైబిల్ పంచాలని తీర్మానం తీసుకున్నాడంట. రహస్యంగా ప్రార్థనలు చేయడం ఆరంభించారు. ప్రార్థన, ఆరాధన, ప్రభు సన్నిధిలో మొరపెట్టారు, కన్నీరు గార్చారు, ఏడ్చారు. చెప్పారు. చివరికి అన్నారు, దాదాపుగా పంజాబ్లో ప్రతి స్థలంలో కూడా సువార్త ప్రకటించారంట. చాలా గర్వంగా చెప్పారు. ఇప్పుడు పంజాబ్లో హోలీ కాన్వికేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. పెద్ద సమాజ కూడికలు, పరిశుద్ధ సమాజ కూడికలు. ఆ దినాన ఎంతో హింసకరమైనటువంటి పరిస్థితులు, ఎంతో శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఎడ్డి విలియమ్స్ అంకులు చాలా కష్టాల గుండా వెళ్ళారు, పరిచర్య చేశారు, అనేక ఆత్మలు సంపాదించారు, సంఘాలు కట్టారు, సేవకులను పంపించారు, సమాజాలు విస్తరిస్తూ వచ్చాయి. ఇది నాన్న గొప్ప పరిచర్య పంజాబ్ ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి.